ఢిల్లీ నుండి ప్రతిపక్ష నాయకులు రాహుల్ గాంధీ గారు, హైదరాబాద్ నుండి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఇడుపులపాయ నుండి కాంగ్రెస్ ఆంధ్రప్రదేశ్ అధ్యక్షురాలు షర్మిల గారు, హైదరాబాద్లో ఉన్న తెలుగుదేశం పార్టీ టీవీ ఛానళ్ళు, ఆ టీవీ ఛానళ్ళు అంతరిక్ష మేధావులు, వీళ్ళందరూ కూడా ఈరోజు మళ్ళీ వార వైఎస్ వారసత్వం మీద, వైఎస్ వారసత్వం ఎవరిది అనే దాని మీద డిస్కషన్ పెట్టారు. వైఎస్ వారసత్వం ఎవరిది అనే పదమే నాన్ సెన్స్, ఆ పదమే definitely nonsense discussion. Rajasekhara Reddy గారు చనిపోయిన పదహైదు సంవత్సరాల తర్వాత ఆ చర్చనే నాన్ సెన్స్. ఈరోజు ఆయన జయంతిని గుర్తు, ఆ జయంతిని పురస్కరించుకొని రాహుల్ గాంధీ గారు ఒక వీడియో సందేశం పంపించుకుంటూ, నేను రాజశేఖర రెడ్డి గారి దగ్గర నుంచి చాలా స్ఫూర్తి పొందాను, ఆయన పాదయాత్రను ఇన్స్పిరేషన్గా తీసుకొని నేను జోడో యాత్ర చేశాను, ఆయన మహామనిషి, మహా లీడర్, ఆయన ఉండింటే తెలుగు రాష్ట్ర ముఖ చిత్రం మరో విధంగా ఉండేది, ఇవన్నీ నిజమే, సంతోషమే. అండ్ సరే, పొలిటికల్ బెనిఫిట్స్ డెఫినెట్లీ ఆశిస్తారు కాబట్టి వైఎస్ రాజశేఖర రెడ్డి గారిలో ఉన్నటువంటి క్రమశిక్షణ, కమిట్మెంటు, ఆత్మవిశ్వాసం, లీడర్షిప్, ఇటువంటి క్వాలిటీస్ అన్నింటినీ షర్మిల గారిలో ఉన్నాయి కాబట్టి ఆమె వైఎస్ వారసత్వాన్ని ముందుకు తీసుకెళ్తుంది అని చెప్పి మేము నమ్ముతున్నామని రాహుల్ గాంధీ గారు అన్నారు. సరే, రాజకీయంగా రాజశేఖర రెడ్డి గారిని వాడుకోవాలి, సో షర్మిల గారు కాంగ్రెస్లో ఉన్నారు కాబట్టి రాహుల్ గాంధీ గారు పొలిటికల్గా స్టేట్మెంట్ ఇచ్చి ఉండొచ్చు. నెక్స్ట్ రేవంత్ రెడ్డి గారు. రేవంత్ రెడ్డి గారు అంటే చాలామందికి గుర్తొచ్చేది ఏంటి, పావురాల గుట్టలో పావురం అయిపోయాడు అన్నారు టీడీపీలో ఉన్నప్పుడు. సరే, రేవంత్ రెడ్డి గారు కూడా వైఎస్ వారసత్వం గురించి ఆ ప్రకారం ముందుకెళ్తామని పక్కన కేవీపీ రామచంద్రరావు గారిని, ఈ పక్కన భట్టి విక్రమార్క గారిని, అందరినీ కాంగ్రెస్ వాళ్ళు అందరూ గాంధీ భవన్లో కార్యక్రమం పెట్టి ఆయన వారసత్వం మీద. అండ్ ఇంకా షర్మిల గారి గురించి చెప్పక్కర్లే, ఆమెకి ఈ మధ్యకాలంలో అక్షరం ముందు అక్షరం తర్వాత ఏడ చూసినా కనుక నాన్న వైఎస్ఆర్, నాన్న వైఎస్ఆర్ అనే పదాలే గుర్తొస్తూ ఉంటాయి. ఇంకా తెలుగుదేశం పార్టీ మీడియాకైతే ఇంకా ఆ విషయం చెప్పక్కర్లేదు, ఎందుకంటే వీళ్ళ ప్రధాన టార్గెట్ డెఫినెట్లీ జగనే కాబట్టి. అయితే అసలు పదహైదు సంవత్సరాల తర్వాత వీళ్ళకి వైఎస్ వారసత్వం ఎందుకు గుర్తొచ్చింది అన్నదే ప్రశ్న. వైఎస్ వారసత్వం అంటే అవును కమిట్మెంటే, ఎవరిది కమిట్మెంట్? వైఎస్ వారసత్వం అంటే మాట మీద నిలబడడం. ఎవరు మాట మీద నిలబడింది? ఎవరు మాట మీద నిలబడింది? వైఎస్ వారసత్వం అంటే పేదలకు మంచి చేయాలనే ఆలోచన చేయడం. ఎవరు చేశారు? ఎవరు చేశారు? వైఎస్ వారసత్వం అంటే కమిట్మెంట్. ఎవరిది కమిట్మెంట్? ఎవరిది కమిట్మెంట్? మాట్లాడుకుంటూ పోతే ఆల్రెడీ వైఎస్ వారసత్వం గురించి జగన్మోహన్ రెడ్డి గారు కంప్లీట్లీ ఏమంటారు, ఆయన ప్రూవ్ చేసేసారు. అసలు వైఎస్ వారసత్వం ఏంటి, వైఎస్ లీడర్షిప్ ఎవరిది నెక్స్ట్ అని పూటకో మాట పూటకు రెండు మాటలు, రోజుకు పార్టీ వైపు మల్లుకొని ఎట్లా రాహుల్ గాంధీ గారు చెప్పినా, రేవంత్ రెడ్డి గారు చెప్పినా, ఇంకో గారు చెప్పినా, అసలు షర్మిల రా రాజశేఖర రెడ్డి గారి కుమార్తెగా అంటే ఓకేనేమో అందరికీ, అంతవరకైతే డెఫినెట్లీ అంగీకరించాల్సిందే. రాజశేఖర రెడ్డి గారి కుమార్తెగా షర్మిల గారు అంటే ఓకే, కానీ రాజశేఖర రెడ్డి గారి రాజకీయ వారసత్వం అంటే షర్మిల గారు ఎట్లయితారు? ఏ ప్రాతిపదికన అవుతారు? ఏ ప్రాతిపదికన అవుతారు? వైఎస్ వారసత్వాన్ని క్యారీ చేస్తున్న జగన్మోహన్ రెడ్డి గారిని అంతమొందించేకి పనిచేసే ఆమె వారసత్వం ఎట్లయితుంది వైఎస్ఆర్కి? వైఎస్ఆర్ని అవినీతిపరుడన్న మీడియాలకు, వైఎస్ను మహామేధ ఫ్యాక్షనిస్ట్ అవినీతిపరుడన్న వాళ్ళ దగ్గర వంత పాడుతూ అబో వాళ్ళతో రాజకీయంగా రాసుకు పోసుకు తిరుగుతున్న ఆమె అసలు ఏమైనా చర్చ ఉందా? ఏమైనా అర్థం పర్థం ఉందా? అదేదో అంటారు, అత్త అత్త ఆత్రమే కానీ కోడలు ఏదో ఒక సామెత ఉంటుంది. వీళ్ళంతా ఆత్రం పడాల్సిందే. వైఎస్ వారసత్వం, వైఎస్ అభిమానులు, వైఎస్ నిజమైన అభిమానులు, రకరకాలని వీళ్ళంతా వీళ్ళు ఎంత పెద్ద చర్చ పెట్టుకున్నా అది జగన్మోహన్ రెడ్డి గారికి ప్లస్సే అవుతుంది. వీళ్ళు ఎంత ఏ చేసుకున్నా, ఎందుకంటే అసలు రాజశేఖర్ రెడ్డి గారి వారసత్వం అని వచ్చినప్పుడు వీళ్ళందరూ ఏటికి పోయారు ఇన్ని రోజులు? ఎప్పుడైనా జయంతిని జరిపారా వీళ్ళు? ఎప్పుడైనా రాజశేఖర్ రెడ్డి గారికి నివాళి అర్పించారా? ఇంతకుముందు కనీసం ఆయన జయంతికి వర్ధంతికి ట్వీట్లు కూడా పెట్టిన వాళ్ళు కాదే, అట్లా పెట్టిన వాళ్ళు కూడా కాదు. ఇప్పుడు రాజకీయ అవసరాల కోసం మళ్ళీ ఆ మహానుభావాన్ని వాడుకుందామని చూస్తే ఆయన అభిమానించే వాళ్ళకి తెలియదా ఎవరు దొంగలు, ఎవరు మంచి, ఎవరు రాక్షసులు, ఎవరు మోసకారులు, ఎవరు మంచోళ్ళు అన్న సంగతి? అదే అంటున్నా, వీళ్ళు ఏదో ఆత్రం పడాల్సిందే కానీ ఆడ జనానికి అయితే సరే, జనం కదా పక్కన పెట్టిన వైఎస్ రాజశేఖర రెడ్డి గారి అభిమానులకైతే పిచ్చ క్లారిటీ ఉండదేమండి దీని మీద.